ఈ వీడియోలో మనం చూడబోయే కథ భగవంతుని హృదయాన్ని గెలుచుకున్న అమర భక్తుడి కథ. పూజా విధానాలు తెలియనివాడు, కానీ ప్రేమలో ఎలాంటి లోటు లేనివాడు. శివుడికే కన్నులు అర్పించిన అసలైన భక్తుడు కన్నప్ప. ఈరోజు మనం వినబోయేది కేవలం ఒక కథ కాదు, భక్తి అంటే ఏమిటో చెప్పే శాశ్వత సత్యం. అడవిలో జన్మించిన కన్నప్ప. కన్నప్ప జన్మించింది రాజభవనంలో కాదు, పెరిగింది విద్యావంతుల మధ్య కాదు. అతని లోకం అడవి, అతని కుటుంబం ప్రకృతి, అతని బోధకులు చెట్లు, పక్షులు, జంతువులు. వేదాల జ్ఞానం లేదు, శాస్త్రాలు తెలియవు, కానీ ధైర్యం ఉంది. భగవంతుడు ఎవరు, ఎలా పూజిస్తారు అతనికి తెలియదు. కానీ తెలియకుండానే దేవుడంటే అపారమైన భక్తి మాత్రం ఉంది. శివలింగ దర్శనం హృదయం మేల్కొన్న క్షణం. ఒకరోజు వేట కోసం తిరుగుతూ అడవిలోని ఒక నిశ్శబ్దమైన ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ అద్భుతమైన శివలింగం. ఆ క్షణంలో అతని శరీరం నిలిచిపోయింది. మనసు అర్థం చేసుకోలేకపోయింది. కానీ హృదయం మాత్రం ఇదే దేవుడు అని చెప్పింది. ఆ రోజు నుంచి ఆ శివలింగం అతని జీవితం అయిపోయింది. అతని పూజా విధానం తెలియదు, కానీ ప్రేమ తెలుసు. భక్తి అంటే ఏంటో తెలుసు. ప్రేమతో చేసిన పూజ, లోకానికి అర్థం కాని భక్తి. ప్రతిరోజు వేటాడి తెచ్చిన మాంసాన్ని అత్యంత ప్రేమతో శివుడికి అర్పించేవాడు. నీరు తెచ్చే పాత్ర లేక తన నోటితోనే నీటిని తీసుకువచ్చి అభిషేకం చేసేవాడు. లోకం చూసినప్పుడు ఆ పూజ అపవిత్రంగా అనిపించవచ్చు. కానీ శివుడు చూసింది అతనిలో ఉన్న భక్తిని మాత్రమే. ఎందుకంటే ఆ పూజలో నటన లేదు, ఆరాధనలో స్వార్థం లేదు, భక్తిలో అహంకారం లేదు. శివుడు అతని భక్తిని చూస్తూ నిశ్శబ్దంగా ఆనందించాడు. భగవంతుడు పెట్టిన పరీక్ష. ఒకరోజు శివలింగం నుండి రక్తం కారుతున్నట్లు కనిపించింది. అది చూసిన క్షణమే కన్నప్ప గుండె పగిలినంత పని అయింది. నా దేవుడికి నొప్పా అని విలపించాడు. ఎందుకు రక్తం వస్తుందో అర్థం కాలేదు. కానీ ఒకటే తెలుసు. నీ బాధను నేను భరించలేను అనుకుని ఆ రక్తాన్ని ఆపడానికి తన శరీరమే ఆయుధంగా మార్చాడు. అత్యున్నత త్యాగం. కన్నులు అర్పించిన కన్నప్ప. రక్తం ఆగకపోవడంతో కన్నప్ప ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన కన్నును తీసి శివలింగంపై ఉంచాడు. రక్తం ఆగింది. కానీ మరో కంటిలో నుండి రక్తం ప్రవహించింది. అప్పుడు కూడా అతను వెనక్కి తగ్గలేదు. రెండో కన్ను తీయడానికి సిద్ధమయ్యాడు. లక్ష్యం తప్పకూడదని రెండో కన్ను తీసే ప్రయత్నం చేశాడు. అది చూసి సాక్షాత్తు పరమశివుడే కదిలిపోయాడు. శివుని ప్రత్యక్ష దర్శనం. ఆపు కన్నప్ప అని శివుడు ప్రత్యక్షమయ్యాడు. తన భక్తుడిని ఆలింగనం చేసుకున్నాడు. అతను కన్నులకు మళ్లీ చూపు ప్రసాదించాడు. శివుడు అన్నాడు, నీవు చేసిన త్యాగానికి సమానం మరొక్కటి లేదు. నీవు నన్ను పూజించలేదు, నన్ను జయించావు అని అన్నాడు. ఆ క్షణం నుండి కన్నప్ప శివుని హృదయంలో స్థానం పొందాడు. ఈ కథ మనకి చెప్పే సందేశం: భగవంతుడు మన పూజా విధానాన్ని చూడడు, మన హృదయాన్ని చూస్తాడు. ఎన్ని మంత్రాలు చదివామో అన్నది కాదు, ఎంత ప్రేమతో పిలిచామా అన్నదే ముఖ్యం. భక్తి అంటే నియమం కాదు, భక్తి అంటే అనుబంధం. కన్నప్ప మనకు నేర్పింది ఇదే. దేవుడు దూరంలో లేడు, నిజంగా పిలిస్తే ఆయన మన హృదయంలోనే ఉంటాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.